ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. దేశమంతా షాక్, రాజధానిలో భారీ పేలుడు, పరిస్థితి ఉద్రిక్తం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని ఢిల్లీలో కొద్దిసేపటి క్రితం సంచలన ఘటన చోటు చేసుకుంది. ఎర్రకోట వద్ద ఉన్న కారులో అయితే కనుక ఒక్కసారిగా భారీ పేలుడైతే సంభవించింది. గేట్ నెంబర్ 1 వద్ద పార్కింగ్ చేసిన కారు ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది. ఆ మంటలు అక్కడే ఉన్న మరికొన్ని కార్లకు కూడా అంటుకున్నాయి. దీంతో మొత్తం 5 కార్లు కాలి బూడిదైపోయాయి. అందులో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి అంటున్నారు. కానీ ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఈ పేలుడు ఘటన ఢిల్లీ ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఢిల్లీ పోలీసులు, కేంద్ర బలగాలన్నీ కూడా రంగంలోకి దిగాయి. అక్కడ ఉండే స్థానిక ప్రజలందరినీ కూడా వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పేలుడుకు సంబంధించిన విషయాలపై ఆరా తీస్తున్నారు. పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇక కాగా ఇటీవలే దేశంలో భారీ ఉగ్రవాద కుట్రను భద్రతా సంస్థలు అయితే భగ్నం చేశాయి. హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక వైద్యుడింట్లో భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు దొరికాయి. ఏకంగా 300 కేజీల RDX, AK-47తో పాటు మందుగుండు సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ లేదా ఉత్తర భారతదేశంలోని ముఖ్య ప్రాంతాలను టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు పెద్ద ప్లాన్ చేశారని స్పష్టమైతే చేస్తోంది. సో దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. చాలా చూస్తూ ఉంటాం మన వెబ్ సిరీస్లో ఎవరికి తెలియకుండా సైలెంట్గా పెడుతూ ఉంటారు. బాగా జనసంద్రం ఉండే ప్రాంతాల్లో అలాగనే అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఢిల్లీ గేట్ నెంబర్ 1 వద్ద ఢిల్లీలో అయితే ఒక్కసారిగా కారు బ్లాస్ట్ అవడంతో పక్కనున్న 5 కార్ల వరకు కూడా మంటలు అయితే అంటుకొని కాలి బూడిదైపోయి కొంతమందికి తీవ్ర గాయాలు అయ్యాయి అంటున్నారు. వెంటనే భద్రతా బలగాలు అయితే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.